Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలోనే మనకు డిఎస్సికి సంబంధించిన నియామకాలు అయితే జరగనున్నాయి. సో దీనికి సంబంధించి మనకు అప్డేట్ కూడా రావడం జరిగింది. సో ఈ నెల 19 మనకు స్పెషల్ డిఎస్సికి సంబంధించి కూడా ఎగ్జామ్ అయితే కండక్ట్ అనేది చేస్తున్నారు. సో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా ఈ నెల 19 మనకు ఎగ్జామ్ అయితే ఉండనుందనమాట. ఓకే, హాల్ టికెట్స్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఎవరైనా సరే ఇంకా హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అనేది చేసుకోకపోతే తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. మీరు హాల్ టికెట్తో పాటుగా ఖచ్చితంగా గవర్నమెంట్ జారీ చేసిన ఏదైనా సరే మీకు ఐడెంటిటీ ప్రూఫ్ ఏదంటే అది తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ కనుక ఫొటోస్ కనుక క్లియర్గా పడకపోయినా ఖచ్చితంగా మీరు 3 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని తీసుకెళ్ళండి. ఓకే, సో ఇంకా డిఎస్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఆల్రెడీ మనకు మెరిట్ లిస్ట్ అనేది అఫీషియల్ వెబ్సైట్ అందుబాటులో వచ్చిన విషయం తెలిసిందే. తర్వాత మనకు నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఎన్నికల ఆ సమయంలో మనకు వాయిదా పడింది. సో ఎన్నికల సమయం కూడా పూర్తయింది కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో ఈ యొక్క డిఎస్సి నియామకాలు అనేది చేపట్టేందుకు కూడా మనకు ప్రభుత్వం రంగం అయితే సిద్ధం చేసింది. సో సెలక్షన్ లిస్ట్ కూడా అతి త్వరలో మనకు రిలీజ్ చేయడానికి కూడా మనకు ప్రభుత్వం అయితే సన్నద్ధమవుతుందని చెప్పుకోవచ్చు. సో అనంతపురంకి సంబంధించి చూస్తే మొత్తంగా 602 పోస్టులు అయితే భర్తీ కానున్నాయన్నమాట. ఇంకా రాష్ట్ర స్థాయిలో మ్యూజిక్ పోస్టులు కూడా భర్తీ కానున్నట్లుగా సమాచారం అయితే ఉంది. 602 పోస్టుల్లో 6 మ్యూజిక్ పోస్టులను 418 మంది అర్హత సాధించారు. ఈ పోస్టులకు రాష్ట్ర స్థాయిలో భర్తీ చేయనున్నారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎస్జిటి తెలుగుకు సంబంధించి 377 పోస్టులకు గాను 18,149 మంది అభ్యర్థులు అయితే మెరిట్ జాబితాలో ఉన్నారు. ఎస్జిటి కర్ణాటకకు సంబంధించి 11 పోస్టులు గాను 77 మంది, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ సంబంధించి 16 పోస్టులు గాను 729 మంది, స్కూల్ అసిస్టెంట్ సంస్కృతానికి సంబంధించి 2 పోస్టులు గాను 3, స్కూల్ అసిస్టెంట్ ఉర్దూకు ఒక పోస్టుకు 42 మంది, స్కూల్ అసిస్టెంట్ మనకు గణితానికి సంబంధించి 16 పోస్టులు గాను 1387 మంది, స్కూల్ అసిస్టెంట్ గణితానికి సంబంధించి 2 పోస్టులకు 9 మంది, ఇలా పిఎస్సికి సంబంధించి అయితే 19 పోస్టులకు 661 మంది, ఇలా మనకు చాలా పోస్టులకు సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. సెలక్షన్ లిస్ట్ అనేది మనకు రాగానే తప్పకుండా మీకు అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video.